జీవన సహచరి విరిగిపోయింది. నిజానికి ఇది విరిగింది ఇటుక కాదు, నా ప్రారంధమే అన్నాడు. ఇటుక ఎవరిచ్చారు? వాళ్ళ గురువు గారు ఇచ్చారు. అది ప్రాణ సమానంగా చూసుకున్నాడు. నా జీవన సహచరి అన్నాడు. జీవన సహచరి అంటే ఏంటి? నా జీవితానికి
నాతో పాటు నడుస్తూ ఉంటుంది, నా వెంట వస్తుంది.
తోడు ఉండేది అంటే ఏంటి? అది గురుప్రసాదం. ఆ గురుప్రసాదం నిరంతరంగా తలుచుకోవడం వల్లనే నా వెంటనే నా పక్కనే నా గురువు గారు ఉన్నారు. పదార్థం ఒక ఇటుక. మనకి మాస్టర్ గారు మనకి ఎన్ని ఇటుకరాయలు ఇచ్చాడు? దాదాపు 30-32 గ్రంథాలు ఇచ్చాడు. మరి అవన్నీ మన జీవన సహచరి కాదా? ఆలోచిస్తే అర్థమవుతుందండి. ఆ గ్రంథాలన్నీ మన జీవితంలో పక్కన ఉండే నడిపించేవి, నడుస్తున్నామని చెప్పడంలా నడిపిస్తున్నది అంతే. ఇది నా జీవన సహచరి నాకు నడిపించింది, నడిపిస్తూనే ఉన్నాడు అని చెప్పాడు. వెంటనే అది బాధగా చూసుకుంటే ఎంత బాధపడ్డాడంటే ఎదుటివాడి ముఖం చూడడమో చూడలేదంట బాబా, అంత దుఃఖంలో ఉన్నాడు. అంటే ఈ శరీరానికి విడిచిపెట్టేస్తున్నాము అనే భావన కాబోలు. అలా చేసుకోండి, మీరేం బాధపడాల్సిన లేదండి, మేము కొంచెం బంగారు తీగతున్నాం లేదా దాన్ని అతికిస్తాము అంటే కూడా బాబా మాత్రం ఒప్పుకోలేదు. అంత దిగులుగానే ఉన్నాడు ఆయన. ఆ విరగడం అశుభాన్ని సూచిస్తుంది అని చెప్పాడు. వెంటనే ఒకసారి అన్నాడు, మరి పక్క రోజు బాబా అన్నాడు, చీకటి పడుతుంది అన్నాడు. లాంతరు వెలిగించేది అన్నాడు మహల్సాపతి. నిజంగానే చీకటి పడుతుంది, కుదురులో నేను ఎక్కడికో పోతున్నా. నిజంగానే చీకటి పడుతుంది అంటే అజ్ఞానంలో ప్రవేశిస్తుంది, నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అని తర్వాత నువ్వు 4 సంవత్సరాలకి నువ్వు వస్తావన్నాడు. అంటే ఇండైరెక్ట్గా చెప్పుకుంటూ వస్తున్నాడు బాబా. ఆ తర్వాత బాబా అక్టోబర్ 15వ తారీఖున 1918 విజయదశమి రోజు ఆయన శరీరాన్ని వదిలిపెట్టడం. ఆ తర్వాత తిరిగి 4 సంవత్సరాలకే ఈ మహల్సాపతి కూడా శరీరం వదిలిపెట్టాడు. బాబా శరీరం వదిలిపెడితే ఆలోచించాడు. బాబా ఇండైరెక్ట్గా ఏమేమి చెప్పాడు అవన్నీ గుర్తు చేసుకుంటూ వచ్చాడు. గుర్తు చేసుకున్న తర్వాత ఇప్పుడు బాబా సర్వజ్ఞుడు, సర్వవ్యాపకత్తుడు, సర్వసమర్థుడు ఇవన్నీ గుర్తొచ్చాయి కదా. గుర్తు తర్వాత ఇంకా బాబా శరీరం లేకపోయినప్పటికీ కూడా భక్తి వివేకము తిరిగి పుంజుకున్నాయి. ఇప్పుడు ఆయన లేడే, ఇంకా మన దిక్కెవరు అంటే ఇలా వాళ్ళ మెమరీ చేసుకున్నాడు. ఆయన శరీరం కాదు, ఆయన అంతటా ఉన్నాడు అని విశ్వాసం ఏర్పడినప్పటికీ అది ఇంకా ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఆయన దేహం కాదు కదా, శరీరమే కదా వదిలింది. మరి ఆయన ఒక చైతన్యము తత్వము అంతటా ఉంది కదా.
బెలూన్లో బెలూన్ పగిలింది, ఆ బెలూన్ గాలి ఇక్కడ అంతటా ఉందా లేదా? ఆ బాబు నిమ్మకానికి అతని వివేకం పుంజుకుంది. అందువల్ల మహాసమాధి వలన బాబా ఉనికి భంగం లేదని విశ్వాసం ఇంకా దృఢపడింది. బాబా శరీరం పెట్టాడు, ఆయన లేదనే బాధ ఏమో నాకు లేదు. మరి మనం ఎక్కడంతే మనం మాస్టర్ గారిని చూడలేకపోయామే అనుకుంటే, మాస్టర్ గారిని చూడలేక శరీరంగా చూడలేకపోతే ఏముంది, ఆయన గ్రంథాల యొక్క స్వరూపంలో ఆయన ప్రత్యక్షంగా నిరంతరం దర్శనమిస్తూనే ఉన్నాడు. ఆ దర్శనం ద్వారానే ఆయన మన కదా పలుకుతూనే ఉన్నాడు. ఇట్లా ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ మహల్సాపతికి వెంట తోడు నీడగా ఉన్నాడు. కరెక్ట్గా బాబా 4 సంవత్సరం రోజు ఏకాదశి నాడు సోమవారం శివుని ప్రీతిమైన రోజు, అంటే శివుని పూజించేవాడు కదా మహల్సాపతి. అదే ఏకాదశి రోజున వాళ్ళ కొడుకుని పిలిచి ఆయన ఒకటే మాట అన్నాడు, భక్తి మార్గంలో ఉత్తమమైన భక్తి మార్గం నడుచుకున్నాడు. భక్తి మార్గం అంటే ఉత్తమమైన మార్గంలో భక్తి మార్గం నడుచుకున్నాడు. నడుచుకొని చెప్పి ఆ రోజే స్పృహతో ప్రాణం వదిలాడు. ఆ మాట చెప్పాడు, స్పృహతోనే ప్రాణం వదిలాడు. అంటే ఇంతటి గొప్ప మహల్సాపతికి ఎందుకు ఇంతటి స్థానం వచ్చింది? మొట్టమొదట బాబాను గుర్తించిన వాడు మహల్సాపతి. బాబాను పూజించేది మొట్టమొదట మహల్సాపతి. ఆయన పూజించడం వల్ల మనందరూ పూజించగలుగుతున్నాం. బాబా ఊరు వెళ్ళిపోతా ఉంటే బతిమిలాడి తీసుకొచ్చినవాడు మహల్సాపతి. బాబా 3 రోజులు సినిమా 3 రోజులు తడ మీద పడిపోతే 3 మూడు లేస్తాడు కదా, అంతవరకు బాబా శరీరాన్ని కాపాడిన వాడు మహల్సాపతి. బాబా సమాధి అయినప్పుడు గొడవలు వచ్చినప్పుడు పూడ్చడమా కాల్చడమా అనుకున్నప్పుడు సర్ది చెప్పింది మహల్సాపతి. అంటే ఇంతన్నిటికీ మూలకారకుడు అటువంటి మహల్సాపతి. అంటే ఏమిటి, మనందరికీ కూడా మన హృదయంలో సాయినాథుడి పటిష్టంగా నిలపడానికి మొట్టమొదటి మూలకారకుడు మహల్సాపతి. అటువంటి ఆయన జీవిత చరిత్ర ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఒకటి, ఏది వచ్చినా భగవంతుని ప్రసాదంగా మనం భావించడము, ఆస్వాదించడము, అనుభూతి చెందడము. ఎటువంటి క్లిష్ట పరిస్థితులప్పటికి కూడా ఆయన మాట వేదవాకుగా తీసుకోవడం. రెండవది, ఏమాలక్షణాలు కొన్ని ఉంటాయి మనకి. కాబట్టి ఎరుగుతో ఒక్క క్షణం కూడా ఏమరపాటు లేకుండా ఆయన అన్నిటిలోనూ, అన్ని జీవుల్లోనూ, అన్ని రూపాల్లోనూ, అణు అణువునందు కూడా ఆయనే ఉన్నాడని ఎరుక కలిగి ఉండడం. ఇలా భావించుకుంటూ సాధన చేసుకుంటూ పోతుంటే భగవంతుడు మన చెంత, మన వెంట, మన తోడుగా, మన నీడగా ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ కూడా ఆయన మన నుండి మన యోగక్షేమాలు ఖచ్చితంగా చూస్తాడు, కాబట్టి నిర్వహిస్తాడు కూడా.
అనే భావాన్ని పెంచుకోవడానికి ఈ మహల్సాపతి మనకెంతో ఉపకరించాడు. స్వస్తి. శ్రీ సచిదాన్ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ పాల్పడ గురు మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.